ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. పోరాటాల వల్లే ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. మందకృష్ణ మాదిగ పోరాటాల వల్లే దళితులకు న్యాయం జరిగిందని మాదిగ లాయర్ల ఫెడరేషన్ నాయకులు తెలిపారు. 1995 నుంచి 1999 సంవత్సరం వరకు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ బాబు నాయుడు ఉన్నందున ఎస్సీ వర్గీకరణ చేస్తారనే నమ్మకం ఉందని ఎంఎల్ఎఫ్ రాష్ట్ర నాయకులు రవికాంత్ తెలిపారు.
చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి ఉద్యమ ఫలితంగా ఈరోజు 7/7/1994 ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ఇడుముడి గ్రామంలో ఉద్భవించినటువంటి ఉద్యమ ఫలితంగా నేడు దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఈ ఉద్యమ స్ఫూర్తి సందర్భంగా ఎమ్మార్పీఎస్ యొక్క ఏదైతే ఎస్సీ వర్గీకరణ రాజ్యాధికారం కోసం మరి ఈరోజు 30 ఏళ్ళు పడిన సందర్భంగా దేశంలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఈ వ్యవస్థాపక దినం గ్రామం నుంచి రాష్ట్రం వరకు దేశం వరకు వ్యాప్తి చెందడం సందేహం లేదు. రాబోయే కాలంలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సహకారంతో అటు కేంద్రంలో ఉన్నటువంటి గవర్నర్లు అయినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి ఆశీస్సులతోన మరి త్వరలో మనకి ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడానికి ఈ 30 సంవత్సరాల కాలంలో మాదిగలు చేసినటువంటి వాళ్ళ యొక్క పోరాట ఫలితంగా ఆ పోరాటాలకి మందకృష్ణ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కుటుంబము పోరాటం చేసి ఎంతోమంది చనిపోవడం జరిగింది. వాళ్ళకి ఈ 30 వార్షికో సందర్భంగా నమస్సుమాంజలి తెలియపరుస్తూ ఇటీవల ఎన్డీఏ కూటమికి మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం సంపూర్ణంగా సహకారం చేసింది. ఆ వాళ్ళ యొక్క కృషి కోసం తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ సహకారంతోన సమన్వయంతోన ముందుకు పోవాలని చెప్పేసి కర్నూలు జిల్లా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు 30వ వార్షిక సందర్భంగా మరి మాదిగ జాతికి ఒక పిలుపునిస్తూ
ఈ ఉద్యమంలో భాగంలో మాదిగలకు ఎంతో కొంత 1995 నుంచి 99 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తాత్కాలికంగా ఏబిసిడి వర్గీకరణలో భాగంగా కొంతమంది మాదిగలకు అనేక ఉద్యోగ రంగాల్లో, విద్యా రంగాల్లో అనేక విధాలుగా ముందుకెళ్లారు. అదేవిధంగా ఇప్పుడు వర్గీకరణ వస్తే మాదిగలకు ఒక ఈ 70 సంవత్సరాలు, 77 సంవత్సరాల స్వాతంత్రోద్యమంలో జరగని పనులు ముందు ముందు అనేక విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తారని ఆశిస్తున్నాము.
రిజర్వేషన్ అనేది అది ఒక్కసారి అట్లా వచ్చి ఆ ప్రతిఫలము, ఆ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో చూపించి పబ్లిక్లో ఎంత దానివల్ల ఎంత మాదిగలు బెనిఫిట్స్ పొందుతారో చూపించింది. పోతే మళ్ళీ అనివార్య కారణంలో పోయింది. సో మళ్ళీ ఆయన ఉద్యమం చేపట్టి మన ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ, ప్రపంచం ఒక ఎత్తు చూసేటువంటి నరేంద్ర మోడీని గారు కూడా హైదరాబాద్ పిలిపించినంత శక్తివంతమైన కార్యక్రమం చేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ మాదిగ రిజర్వేషన్ పోవడానికి మందకృష్ణ మాదిగ ఇచ్చిన మాటకి నిలబడి ఉంటాడని, మళ్ళా ఎమ్మార్పీఎస్ వాళ్లకు ఏబిసిడి వర్గీకరణ జరుగుతుందని, మాదిగలు ఎంతో నష్టమైన మాదిగలు లబ్ధి పొందుతారని, అలాగే ఈ దీనివల్ల మందకృష్ణ మాదిగకి ఒకనాడు అంబేద్కర్ విన్నాము, నెక్స్ట్ మందకృష్ణ మాదిగ గారి పేరు కనబడుతుందని, ఎంతో మాదిగలు రుణపడి ఉంటారని ఈ సభాముఖంగా నేను సవనీయంగా విన్నవించుకుంటున్నాను.